చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, సాలే మూవీ జీరో బడ్జెట్లో చేశారా లేదా ఒక 20 లక్షలు పెట్టి చేశారా, అలా కాకుంటే మీరు ఎంత బడ్జెట్ పెట్టి చేశారు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో సాలే మూవీ అయితే జీరో బడ్జెట్ మూవీ అయితే కాదు. సాలే మూవీకి మేమైతే ఒక బడ్జెట్ పెట్టాం. సో ఆ బడ్జెట్ ఎంత అనేది నేను మీకు చెప్పే ముందు ఆ బడ్జెట్ నేను ఒక నెంబర్ వైజ్ మీకు చెప్పడం ఇష్టం లేదు, కానీ సో ఒక సిచ్యువేషన్తో కంపేర్ చేసి చెప్తాను. ఇండస్ట్రీలో అవకాశాల కోసం ఆఫీసులు ఊరి చుట్టూ తిరిగి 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 మీరు అలసిపోయే టైం ఏదైతే ఉందో ఆ టైమే మేము ఇక్కడ సినిమా నిర్మాణానికి పెట్టాం. అదేవిధంగా సో ఈ ఎక్స్పెన్సెస్, ఛార్జెస్ ఇవన్నీ పెట్టుకొని అవకాశాల కోసం మీరు ఎదురు చూసి మీ ట్రావెలింగ్కి ఏ డబ్బు అయితే ఎంతైతే వేస్ట్ చేసుకుంటారో ఒక 30-40 మంది కలిపితే, సో ఆ డబ్బే ఇక్కడ మేము సినిమా బడ్జెట్గా పెట్టాం. ఈ సినిమాకి మేమంటూ ప్రత్యేకంగా పెట్టిన ఇదంతా కూడా ఒక ఎఫర్ట్స్. సో ఏంటంటే ఒక సినిమాని గట్టిగా నమ్మి మేం ఉన్నాం, ఇది మా సినిమా, ఈ సినిమాలో మేం చేసాం, ఇది మా టాలెంట్, ఇది మా కంటెంట్ అని సినిమా ఇండస్ట్రీకి పరిచయం మమ్మల్ని మేం చేసుకోవడానికి చేసిన మూవీయే సాలే మూవీ. సో ఈ సాలే మూవీ అంతా కూడా ఆల్రెడీ చాలామంది టీజర్ ట్రైలర్ అప్పుడు కూడా చాలామంది అంటూ ఉన్నారు. సో ఇందులో మీరు స్టార్టింగ్ అడల్ట్ యాడ్ అయితే చేశారు, దాంతోపాటు సౌండ్ ఎఫెక్ట్స్ అవ్వచ్చు, డబ్బింగ్ అవ్వచ్చు, అన్నింటిలో కూడా మీరు ఏంటి బూత్ మాటలు మాట్లాడారు, అంటే ఇలా బూత్ మాటలు మాట్లాడితే సినిమా చూసేస్తారా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఒక సినిమా ఉన్న ఆ స్టోరీ ఏదైతే ఉందో, మన సినిమాలో ఉండే స్టోరీ ఏదైతే ఉందో ఆ స్టోరీని బట్టి ఆ సందర్భాన్ని బట్టి అక్కడ క్యారెక్టర్లు అనేవి మాట్లాడుతూ ఉంటాయి తప్ప మనం కమర్షియల్ యాంగిల్లో అవ్వచ్చు, ఎవరినో అట్రాక్ట్ చేద్దామనో లేదా ఈ మాట పెడితే ఎవడో వచ్చి మన సినిమా చేసేస్తాడనో ఈ ఇంటెన్షన్తో అయితే మనం సినిమా చేయలేదు. ఒక చిన్న బడ్జెట్లో అందరం కూడా కష్టపడి సినిమాని ఎంతగానో ప్రేమించే అందరూ కష్టపడి మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవడానికి సినిమా తీసాం. ఇది ఖచ్చితంగా మిమ్మల్ని నవ్వేస్తుంది, అలాగే మిమ్మల్ని ఏడిపిస్తుంది, మిమ్మల్ని మా భావోద్వేగానికి గురి చేయడమే కాకుండా ఒక మంచి మెసేజ్ అయితే, ఒక సినిమా మొత్తం చూసాక ఒక మంచి మెసేజ్ అయితే మేము చూసాము అనే ఫీలింగ్ అయితే మీకు కలిగేలా చేస్తుంది. సో ఇది ఏంటంటే మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవడానికి వేసిన మొదటి అడుగు. మా మొదటి అడుగుతో మీరు కూడా పూర్తిగా తోడుండి ఇంకా ఇలాంటి సినిమాలు మేము ఎన్నో తీసేలాగా మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇలాంటి సపోర్ట్ మాకు ఎప్పుడు కూడా ఈసీ సినిమా అయితే ముందుగా అందిస్తూ ఉంటుంది. మాతో పాటు ఎంతో కొన్ని వందల మంది ఆర్టిస్టులకి, వేల మంది టెక్నీషియన్స్కి ఈసీ సినిమా చాలా సపోర్ట్గా ఉంటుంది. ఈ సంగతి మీకు బాగా తెలుసు. సో అలాంటి ఈసీ సినిమానే మన సినిమా రిలీజ్ చేస్తుంది అంటే మన కష్టాన్ని వాళ్ళు ఎంతగా అర్థం చేసుకున్నారో మీరే అర్థం చేసుకోవాలి. సో ఫైనల్లీ ఈసీ సినిమా యూట్యూబ్ ఛానల్తో పాటు ఇంకా చాలా యూట్యూబ్ ఛానల్స్లో మన సినిమా అయితే ఈ అక్టోబర్ 2వ తారీఖు దసరా నిమిత్తం మార్నింగ్ 10 o'clock నుంచి స్ట్రీమింగ్లోకి రాబోతుంది. ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుంది, ఈ సినిమా మీ అందరూ మెచ్చుకుంటారు, ఈ సినిమాని మీ అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ డైరెక్టర్ విజయ్ ఎర్రంశెట్టి.